కాలు ముడుచుకోపోనా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే పలమనేరు వేడుకల్లో మనం జరుపుకున్న గంగ జాతర వేడుకల సందర్భంగా ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరం హుండీ ఆదాయము 8,38,374 రూపాయలు వచ్చింది. అదే ఈసారి వచ్చేసి 8,76,230 వచ్చింది. 37,856 రూపాయలు మనకి ఈసారి అదనపు ఆదాయం వచ్చింది. ఎందుకంటే ఈసారి వర్షాలు కూడా పడ్డాయి, దానివల్ల కొంచెం తగ్గిండొచ్చు. అలాగే మన ఈ కార్యక్రమానికి సహకరించిన మా కమిటీ సభ్యులు, మా ఎండోమెంట్ ఈఓ గారు, మా ఎండోమెంట్ భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అలాగే బంగారు వచ్చేసి 5 గ్రాములు వచ్చింది, అలాగే వెండి 76 గ్రాములు వచ్చింది. ఎందుకంటే మనకి ముడుపులు చెల్లించిన ప్రతి ఒక్క భక్తాదులకి మా గంగమ్మ గుడి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఆ గంగమ్మ ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా ఈ గంగమ్మ ఆలయ కమిటీ తరఫున మేము మా ఎండోమెంట్ ఈఓ గారి తరఫున, ఈ ఆఫీసర్ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఏదైతే సాటు ప్రకటించిన రోజు నుంచి మన జల్దీ కార్యక్రమం కావచ్చు, సిర్సు కార్యక్రమం కావచ్చు, అలాగే అన్ని రోజులు మనకి అమ్మవారి దీవెనలు, చల్లని దీవెనలు, చల్ల వర్షాలతో మనకు వర్షం కురిపించింది. అలాగే కొందరు అన్నారు మిమ్మల్ని అమ్మవారే చూసుకుంటారు అనేసి. వీళ్ళందరికీ చెప్తున్నాను, అమ్మవారే చూశారు. అమ్మవారు మమ్మల్నే కాదు, పలమనేరుని కూడా చల్లబరిచారు. పలమనేరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేసి అమ్మవారు చల్లబరిచారు. అలాగే మా అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి పొరపాటు లేకుండా మా కమిటీ ఏ నిరుత్సాహపరంగా పక్షపాతం కానీ పరోక్షంగా కానీ ఏది కూడా చేయకుండా మేము క్రమశిక్షణతో మా అమరణ నేర్పించింది మా క్రమశిక్షణ. అలాగే ఆ క్రమశిక్షణతోనే ఈ పండుగ జరిపించాము. అలాగే అమ్మవారి దీవెనలు కూడా మా మీద చల్లని చూపు కనికరించాయి. అందుకే మాకు ఈ పదవిని ఇచ్చిన అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మా కమిటీ సభ్యులు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఇంత విజయవంతంగా మన గంగమ్మ జాతర పోయిన నెల 30 తారీఖు స్టార్టింగ్ రోజు నుండి ఈరోజు హుండీ లెక్కింపు వరకు విజయవంతంగా పూర్తి చేసినందుకు మన గంగమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధర్ నాయుడికి, అదేవిధంగా వాళ్ళ కమిటీకి, అదేవిధంగా ఈ అవకాశం సదావకాశం కల్పించిన మా గౌరవ శాసనసభ్యులు నూతన కాలం అమర్నాథ్ రెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరికి, ఊరి పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్క విచ్చేది ప్రతి ఒక్క భక్తాదులకు ఇప్పుడు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా గంగమ్మ తోపు మరియు పరిసర ప్రాంతాలని కొన్ని సంవత్సరాల ముందు దానం చేసిన మంచాల కుటుంబం తరపున మంచాల దివ్య గారు ఈరోజు సుమారు 5000 లడ్డులు ఇప్పుడు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో ఇచ్చేసిన భక్తాదులు ప్రతి ఒక్కరు దాన్ని స్వీకరించాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాం. అట్లే కంటిన్యూ చేస్తాను.
PALAMANER పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు 2025 సంవత్సరం గంగ జాతర అత్యంత వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమం జరుగుటకు కమిటీ సభ్యులు, చైర్మన్ శ్రీధర్ నాయుడు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా బాగా కృషి చేసి క్యాన్వాస్ చేసి తర్వాత ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వాళ్ళు కూడా బాగా సహకరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. భక్తాదులకు, సోషల్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం శ్రీధర్ నాయుడు చెప్పారు, ఆదాయము ఉండే ఆదాయం కూడా పెరిగింది. పోయిన సంవత్సరం బంగారు వెండి ఏం రాలేదు. ఈ సంవత్సరము బంగారు 5 గ్రాములు, వెండి 76 గ్రాములు రావడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా భక్తాదులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాను.